చిదంబర రహస్యం. ఒకసారి కొందరు ఋషులు దేవుణ్ణి అడిగారు, స్వామి నువ్వు ఎక్కడుంటావు అని. అప్పుడు శివుడు నవ్వుతూ చెప్పాడు, నన్ను బయట ఆలయాల్లో వెతుకుతున్నారా, మీ హృదయంలో చూడండి అని. అందుకే శివుడు చిదంబరం అనే స్థలంలో ఒక ఆలయాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ గర్భగుడిలో విగ్రహం ఉండాల్సిన చోట ఏమీ లేదు, కేవలం ఖాళీ స్థలం ఉంది. సో ఋషులు ఆశ్చర్యపోయారు, ఇదేంటి దేవుడు ఎక్కడా అని అడిగారు. అప్పుడు శివుడు చెప్పాడు, ఇదే రహస్యం, నువ్వు ఖాళీగా అనుకునేదే నిజానికి పూర్తి సత్యం. నేను రూపంలోనే కాదు, నిరాకారంగా చైతన్యంగా ఉంటాను. దేవుడిని బయట వెతుక్కోవడం కాదు, దేవుడు మనలోనే ఉన్నాడు. చిదంబరంలోని నటరాజస్వామి గర్భగుడిలో ఎలాంటి విగ్రహాలు లేకుండా అక్కడ మొత్తం ఖాళీ స్థలం ఉంటుంది. సో ఆ స్థలాన్నే మనం ఆకాశం లేదా శూన్యం అని అంటాము. సో ఇదే చిదంబర రహస్యం. Hi guys, Thillai Nataraja Swamy temple పంచభూత స్థలాల్లో ఒకటైన ఆకాశలింగం అంటారు. అండ్ ఇదైతే the element స్కైని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మనకి చిదంబరంలో ఉంది. ఇతర దేవాలయాలలో అయితే భౌతిక లింగం ఉంటుంది, బట్ ఇక్కడ మాత్రం నిరాకారంగా ఉంటుంది. అండ్ ఏంటంటే అదృశ్య లింగంగా పరిగణిస్తారు కాబట్టి ఈ టెంపుల్ అయితే స్పెషల్ ప్లేస్ అని చెప్పొచ్చు. లింగం దాగి ఉండగా ప్రధాన దేవతను ఆనంద తాండవం చేస్తున్న విశ్వనర్తకి నటరాజస్వామిగా పూజిస్తారు. నటరాజస్వామి నృత్యం 5 దివ్య కార్యాలను సూచిస్తుంది. అవి: ఒకటి సృష్టి. నటరాజు యొక్క కుడి చేతిలో డమరుకం అని పిలువబడే చిన్న డోలు ఉంటుంది. ఈశ్వరుడు అంటే నాదబ్రహ్మ, ఆయన అన్ని శబ్దాలకు మూలం. ఇది విశ్వవృక్షం యొక్క ఆవిర్భావానికి విత్తనం. సెకండ్ వన్ రక్షణ. మరో కుడి చేతితో చూపెడుతున్న అభయముద్రకి అర్థం ఆయన దయగల రక్షకుడు. అండ్ థర్డ్ వన్ నిర్మూలన. ఎడమ చేతిలో ఒకదానికి ఉన్న నిప్పు నిర్మూలనకి ప్రతీక. అన్నింటినీ అగ్ని నాశనం చేయగా మిగిలే బూడిదని స్వామి తన శరీరానికి రాసుకుంటాడు. అండ్ ఫోర్త్ వన్ కింద ఉంచిన పాదం దాచి ఉంచే కార్యాన్ని సూచిస్తుంది. ఫిఫ్త్ వన్ ఎత్తిన పాదం అర్పించే కార్యాన్ని సూచిస్తుంది. మేమైతే శ్రీరంగంలో రంగనాథ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతకి సో సమయపురి మరియమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాము. అండ్ అక్కడికి వెళ్ళేసిన తర్వాత చిదంబరంకి స్టార్ట్ అయ్యాము. సో చిదంబరంకి రీచ్ అయ్యేసరికి మాకు నైట్ అయిపోయింది. అండ్ ఏంటంటే మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తారేమో, లేకపోతే ఎలా ఉంటుంది, దర్శనం మిస్ అవుతే ఎలా అన్నట్టు హరీబరీకి అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్ళాము. అండ్ మాతో పాటు కొంచెం అదే బామ్మగారు వచ్చారు కదా, సో వాళ్ళకైతే సీనియర్ సిటిజన్గా సో వాళ్ళని తీసుకెళ్ళిపోయారు. బట్ మేమైతే మెల్లిగా లైన్ కడుతూ వెళ్ళిపోయాము. అండ్ మేము వెళ్ళేసరికి మెయిన్ గోపురం అయితే వచ్చింది. ఆ గోపురం కొంచెం లోపలికి అంటే ఇంకా టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గరే ప్రసాదాలు పెడుతుంటే ఫస్ట్ అయితే ప్రసాదం తీసుకున్నాము. అండ్ తర్వాత లోపలికి వెళ్ళాము. సో లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో అసలు దర్శనం దగ్గర ఎలా అంటే అక్కడే అప్పుడు లైక్ నటరాజ స్వామికి అభిషేకం చేస్తున్నారు. అదైతే చూసాము. అసలు ఎక్కడ అన్ని రిమైనింగ్ టెంపుల్స్లో అయితే లింగ రూపం ఉండే, లైక్ లింగం చూసాము, ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉండే. బట్ ఇక్కడ ఏంటి అని అనిపించింది. బట్ అక్కడ ఏంటంటే ఏం లేదు, జస్ట్ ఒక పరదాలాగా పెట్టేసి అక్కడైతే వాళ్ళు పూజలు చేసేసారు. సో దాని తర్వాత అయితే మేము ఫుల్ క్రౌడ్ అయితే చాలా ఉండే. అండ్ దర్శనం చేసేసుకున్నాము. అండ్ అక్కడ హారతి కూడా తీసుకున్నాము. అది చాలా అంటే చాలా బాగుండే ఎక్స్పీరియన్స్. అండ్ దాని తర్వాతకి మాతో వచ్చిన మా ఫ్రెండ్స్ ఇంకొంతమందికి దర్శనం అవ్వలేదని చెప్పి మేము అక్కడే టెంపుల్లో ఆగిపోయాం. అండ్ తీరా వాళ్ళు దర్శనంకి వచ్చేసరికి అది ఏంటంటే కర్టెన్ క్లోజ్ చేసేసారు. సో అసలు అప్పుడు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ మేము వెయిట్ చేయాల్సి వచ్చింది. సో అప్పుడు ఆ వెయిటింగ్ టైంలో అయితే కూర్చొని చాలానే డిస్కస్ చేసుకున్నాం. అంటే ప్రీవియస్ టెంపుల్స్ అండ్ అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ అదంతా అంటే ఎలా అనిపించింది అనేది అయితే మంచిగా డిస్కస్ చేసుకున్నాము. సో then after వాళ్ళకు కూడా దర్శనం అయిపోయిన తర్వాత సో ఇంకా వేరే అమ్మవారి టెంపుల్ అదంతా ఉంటే లోపలికి వెళ్ళి అయితే అంతా కవర్ చేసుకొని వచ్చాము. అండ్ ఫైనల్గా అయితే అసలు it was a great experience అని చెప్పొచ్చు. Because ఈ ట్రిప్లో అయితే మేము పంచభూతలింగ స్థలాలను మొత్తం కవర్ చేసాము. అండ్ ఇదైతే ఎక్స్పెక్టెడ్ ఏం కాదు, అన్ఎక్స్పెక్టెడ్లోనే. అండ్ మేము ప్లాన్ చేసిన ప్లేసెస్ ఒకటి, సో ఎలాగో ఒక 4 లింగాలు కవర్ అవుతున్నాయి కదా అని చెప్పేసి ఇంకొకటి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసేసుకొని అయితే మొత్తం అసలు వెళ్ళాము. అండ్ కంప్లీట్గా as a Lord Shiva devotee, so ఇలా పంచభూత స్థలాలను విజిట్ చేసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ కానీ ఆ ఫీల్ కానీ ఎలా ఉంటుంది అనేది ఇంకా you guys guess, just guess. So నాకైతే మార్వలెస్గా అనిపించింది. అండ్ దర్శనం అయిపోయినాకైతే అందరం ఒక ప్లేస్ దగ్గర వచ్చి అయితే మీట్ అయ్యాము. Because అప్పటికే లేట్, అంటే లైక్ నైట్ అవుతుంది, డిన్నర్ చేయాలని చెప్పేసి. అండ్ దర్శనం అయిపోయినాక ఇంకా బయటకు వస్తుంటే మాత్రం చిన్న చిన్నవి లైక్ షాపింగ్ ఉంటుంది కదా, అదైతే చూసాము. అండ్ నేనైతే మా మమ్మీకి లైక్ ఒకటి ప్లాస్టిక్ ఫ్లవర్ తీసుకున్నాను. అది అంటే ప్రతిసారి ఫ్లవర్ దొరకడం కష్టం కదా, so that she can use this అని అనిపించింది. And it was so cute, అసలు భలే ఉండే. అండ్ అందరం కలిసి అయితే వెళ్ళిపోయాము. సో బయట మళ్ళీ లేట్ అవుతే ఇంకా ఫుడ్ ఉంటుందో ఉండదో, because మేము మళ్ళీ అరుణాచలం వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇంకా అక్కడే ఒక రెస్టారెంట్ అట్లా చూసేసుకొని అక్కడే అయితే ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో అందులో ఏంటంటే అప్పటికే నైట్ అయిపోయింది కాబట్టి మేమైతే జస్ట్ హెవీగా అయితే ఏం తీసుకోలేదు, ఓన్లీ చపాతీ అలా అయితే తిన్నాము. బట్ ఏంటంటే ఆఫ్టర్ ఈటింగ్ చపాతీ సో మేము ఐస్ క్రీమ్ అయితే తినేసాము. And butter scotch and vanilla, నేను అండ్ మా friend. So vanilla flavour and butterscotch రెండు అయితే తిన్నాము. అండ్ మా వాళ్ళు అయితే ఈ చలికి ఐస్ క్రీమ్ ఎందుకు అది ఇది అన్నారు. బట్ అది డిఫరెంట్ ఫీల్ కదా. సో మొత్తానికి అయితే ఐస్ క్రీమ్ తినేసుకొని మళ్ళీ ఇంకా మా టెంపోలో అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. అండ్ నాకైతే ఇది చాలా అంటే చాలా great experience and definitely I suggest, మీరైతే వెళ్ళండి, పంచభూత స్థలాలు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇప్పుడు మనకు 12 జ్యోతిర్లింగాస్ మనం ఎలా అయితే విజిట్ చేస్తామో అండ్ పంచభూత స్థలాలు కూడా అలా విజిట్ చేసేసుకోండి. And thank you so much for watching and please keep supporting me as always.